హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజే ఇంతకుముందే మేము గోల్కొండ వెళ్ళొచ్చినాము. మా ఆయన బయటకు వెళ్ళాడని చెప్పాను కదా, అయితే ఫోన్ చేసి ఇట్లా కృష్ణ అన్న వాళ్ళ ఊరు వెళ్ళాలి, రెడీ అయ్యిండు, నువ్వు పిల్లలు బ్యాగ్ పెట్టుకో, బ్యాగ్ రెడీ చేసిండు, నేను వస్తున్నా వెళ్దాము అని ఇప్పుడే చెప్పాడు. అయితే ఇంక రేపు ఒక్కరోజే కదా సండే, మళ్ళీ మండే ఎలాగో పిల్లలకి స్కూల్ ఉంది, అదేంటి ఒక్కరోజే అని నేనన్నా. ఆ రెడీ అయ్యిండు వెళ్దాము అన్నాడు. ఇంకా మళ్ళీ ఇప్పుడు బ్యాగ్ సర్దాలి. ఎట్లుందో చూడు నా పని, చూసినారా? కృష్ణన్న అంటే మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్ అనమాట. ఇంక ఈరోజు అయితే అన్న వాళ్ళ ఊరికైతే బయలుదేరుతున్నాం. రేపు నైట్ మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వచ్చేస్తాం. ఒక్క రోజుకే వెళ్తున్నాం అనమాట. Thank you.
మా వారు సర్దమనంగానే ఇంకా బట్టలు అయితే తీసి బ్యాగ్ సర్దుతున్నాను. ఎక్కువేం కాదులేండి, తలా ఒక జత, పిల్లలకైతే రెండు రెండు జతలు పెట్టేసినాను. మళ్ళీ ఏంటంటే శనివారం ఈవినింగ్ బయలుదేరుతున్నాము. మళ్ళీ ఆదివారం మొత్తం అక్కడ ఉండి మళ్ళీ సోమవారం ఎర్లీ మార్నింగ్ బయలుదేరి మళ్ళీ హైదరాబాద్ కావాలి. పిల్లలకైతే స్కూల్ ఉంది. నేను మెయిన్ షాప్ తీసుకోకపోవడానికి రీజన్ ఏంటి అంటే, మేము ఎటైనా ఊరు వెళ్ళినప్పుడు ఒకవేళ షాప్ తీసుకున్నా, మనుషులు పెట్టి చేయించుకున్నా, లేదా మనం ఓన్గా చేసుకున్నా సరే టిఫిన్స్ అనుకోండి, అది మనం ఎక్కువ రోజులు బంద్ చేయడానికి వీలు కాదు. ఏంటంటే మా పిల్లలకి హాలిడేస్ ఉన్నా, మా వారికి హాలిడేస్ ఉన్నా ఇట్లా సడన్గా ఎటైనా ఊరు వెళ్ళాలనిపించి వెళ్తాము. అట్లా వెళ్ళినప్పుడు మన మైండ్ మొత్తం ఎక్కడ ఉంటుంది? షాప్ మీదనే ఉంటుంది కదా. మనం ఎటన్నా ఊరు వెళ్ళినప్పుడు మనకి షాప్ బంద్ చేసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? లాస్ అవుతాం కదా. ఇప్పుడు లాభం వచ్చే సంగతి ఏమో కానీ లాస్ అయిపోతాం, అవునా కాదా? షాప్ రెంట్ అయితే కట్టాలి కదా, అందుకనే నేను షాప్ తీసుకోవట్లేదు, మెయిన్ రీజను. ఫైనల్గా అన్న వాళ్ళ ఊరికైతే వచ్చేసినాము. ఇది మా వారి అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. అన్న అంటే మా ఆయన వాళ్ళ మేనమామ కొడుకు. అయితే ఈ అన్న వాళ్ళు ఇక్కడ ఉండరు. ఈ అన్న వాళ్ళు మొత్తం నలుగురు అన్న తమ్ముళ్ళు. ఇది ఓన్ వాళ్ళ ఊరు ఇది. కాకపోతే అన్న వాళ్ళు కరీంనగర్ దగ్గర ఎండపల్లిలో ఉంటారు. అక్కడ పెద్ద ఇల్లు తీసి అక్కడ కట్టించుకున్నారు. అయితే ఇంక ఇల్లు ఏంటంటే ఊర్లో కదా కాబట్టి కొంచెం కొంచెమే వర్క్ చేసి మళ్ళీ కొంచెం కొంచెం అట్లా వదిలేసినారు. కాకపోతే ప్లేస్ అయితే చాలా బాగుంది. పక్కనే పొలాలు ఉన్నాయి, పొలాల దగ్గరలో ఇల్లు. ఊరైతే చాలా పెద్దది. ఏ ఊరు ఊరు అయితే చాలా బాగుంది. ఇంకొక అన్న వాళ్ళు ఇల్లు వేరు, ఈ అన్న వాళ్ళు ఇల్లు వేరు, ఇంకొక అన్న వాళ్ళ ఇల్లు వేరు. మొత్తం నలుగురు అన్న తమ్ముళ్ళు. ఇంకా ఒక్కొక్కరు కొంచెం దూరంతో ఒక్కొక్కలాగా ఉన్నారనమాట. ఇక్కడైతే మా పిల్లలకి భలే నచ్చింది ఈ ఇల్లు. మేము ఈ ఊరికి రావడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడైతే ఇంకా బ్రష్లు అంటే కార్లో ఉన్నాయి. ఆ కార్ అయితే ఇంకో అన్న వాళ్ళ ఇంట్లో పెట్టినాం, ఇక్కడికి వచ్చేసినాం. ఇంకా అందుకని ఇక్కడ వేప పుల్లతో బ్రష్ చేస్తున్నాము. మా పిల్లలకైతే ఇది ఒక వింతలాగా అనిపిస్తుంది అనమాట. ఇంకంతే పిల్లలకి.
ఇక్కడైతే ఇల్లు అయితే కొంచెం కొంచెం మంచిగా చేసిండ్రు, కొంచెం కొంచెం అయితే వదిలేసిండ్రు. ఇక్కడ ఏదైనా పండగలకి లేదా ఏదైనా ఫంక్షన్ ఉంటే మాత్రమే ఇక్కడ ఉంటారు. అది వారం 10 రోజులు ఒక నెల అట్లా ఉంటారు అన్నమాట. అందుకని ఇక్కడే ఓన్గా ఇక్కడే ఎక్కువ రోజులు ఉండట్లేదు కదా. సొంత ఇల్లు అయినా సరే కొంచెం కొంచెం అట్లా పని వదిలేసిండ్రు, ఎక్కువ రోజులు ఉండట్లేదు కదా. మళ్ళీ ఒకవేళ ఎంత బాగా చేపించినా సరే ఖరాబ్ అవుతుంది కదా, అందుకనేసి చేపించలేదు. ఇక్కడ ఇల్లు అయితే చాలా పెద్దగా ఉంది, కానీ ఇక్కడ మా పిల్లలు అయితే మొత్తం ఇల్లు మొత్తం ఈ పక్క వెళ్ళి ఆ పక్కకు వస్తుండ్రు, ఆ పక్క వెళ్ళి ఈ పక్కకు వస్తుండ్రు. వీళ్ళకి ఇదైతే బాగా నచ్చింది. చిన్న చిన్న రూమ్ లాగా ఉంది కానీ అయితే మొత్తం ఆరు రూమ్ లాగా ఉంది. ఒక కిచెన్ లాగా ఉంది, ఒకవైపు హాలు, ఇంకొకటి బెడ్రూమ్ లాగా ఇట్లా డివైడ్ డివైడ్గా అనిపిస్తుంది. మా పిల్లలు గోటీలు దొరికినాయి, ఇంకా గోటీలు ఆడడం అయితే స్టార్ట్ చేసిండ్రు. మీలో ఎంతమందికి ఇది దువ్వెన లాగా తెలుసు? మా చిన్నప్పుడైతే దువ్వెన లాగా ఆడుకునే వాళ్ళం అనమాట. దీని పేరు తెలుసా? మేమైతే పిప్పింటాకు అంటాము. పిప్పింటాకేనా? పిప్పింటాకు అంటాము. ఇంకైతే ఇంకొక అన్న వాళ్ళ ఇంటికి వస్తున్నాం. ఇంకా అక్కడ బట్టలు అయితే ఆ అన్న వాళ్ళ ఇంట్లో ఉంది, కార్లో ఉన్నాయి. అందుకని ఈ అన్న వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా స్నానాలు చేసి ఇంకా మళ్ళీ ఇంకో అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. మొత్తం ముగ్గురు ఇప్పుడు ఉన్నారనమాట, ఇంకో అన్న అయితే రాలేదు. ఇక్కడ మా పిల్లలకి ఈ బావిలో నీళ్లు చేరుతాండ్రు చూడండి, ఇట్లుంటుంది. మా చిన్నప్పుడైతే మా ఇంట్లోనే బావి ఉండేది. మా అమ్మ పశువులకి నీళ్లు చేదమన్నా మాకైతే ఒళ్ళు బరువు, చేదేవాళ్ళం కాదు. వీళ్ళకి వద్దురా నాయన అంటే మేము చేస్తాం, వాళ్ళు స్నానానికి వాళ్ళే నీళ్ళు చేదుకొని ఇలా టబ్బులో కూర్చున్నారు. అది దగ్గర దగ్గర 1 అవర్కి వీళ్ళ స్నానం అయితే పూర్తయిందనమాట. చూసినారా, వీళ్ళ స్నానం చేస్తుంటే ఇంకో ఇక్కడ దూడ వచ్చింది. ఆ దూడను వస్తే వీళ్ళు భయపడి అమ్మ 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 అని అరిసిర్రు. ఇక నేను రాయి తీసుకునేసరికి అదైతే పారిపోయింది. వదిన వాళ్ళ ఇంటి ముందరే గోరింట్లాకు చెట్టు ఉందన్నమాట. ఇంక అందుకని నేను కొంచెం గోరింట్లాకు కోసినాను. ఇంకా అది మిక్సీ పట్టి రుబ్బి పెట్టుకోవాలి. ఈరోజు శ్రీరామనవమి కదా, అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే మేము వచ్చిన అన్న వాళ్ళు అయితే చూపించలేదు, తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను. Thank you for watching. Bye bye.